మళ్ళీ లాంగ్ వీకెండ్స్ అయితే వచ్చేసింది. సమ్మర్ కదా, ఇంకా లాంగ్ వీకెండ్స్ వచ్చింది మళ్ళీ. ఇంకా మేము ఒక మంచి ప్రదేశానికి అయితే బయలుదేరాము. ఇంకా మార్నింగ్ 8కి అయితే బయలుదేరాము. అందరం స్నానాలు చేసి చక్కగా మా తమ్ముడి కొడుకులు, మా తమ్ముడి భార్య, మేము అందరం అయితే ఇలా అమెరికా నుంచి అయితే బయలుదేరామన్నమాట. కానీ అందరం ఒక చోట చేరడం చాలా సరదాగా, అమెరికాలో కూడా మేమందరం కలిసి ఇలా ఉండడం చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ప్రతిరోజు ఒక పండగలాగా ఉందనమాట. ఇంకా అందరం ఇలాగైతే బయలుదేరాం. ఇంతకీ ఎక్కడికి బయలుదేరామని అనుకుంటున్నారా? సౌత్ బస్ హైలాండ్, ఇది పుత్తిన్ బే అనే ఒక హైలాండ్కి అయితే బయలుదేరామండి. ఇది చాలా బాగుందనమాట. ఇక్కడైతే మేము టికెట్స్ తీసుకున్నాము. ఇలా ఇక్కడైతే టికెట్స్ తీసుకొని ఇంకా మళ్ళీ లోపలికైతే బయలుదేరాము. ఇక్కడ కొంతమంది అయితే నైట్ కూడా ఉండిపోతారట. నైట్ అంతా ఉండేసి ఈరోజైతే ఇంకా సండే కాబట్టి జనం బాగానే ఉన్నారు. ఇలా టికెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళాక మాకైతే ఒక బోట్, పెద్ద బోట్లో అయితే అందరినీ కూర్చోపెట్టారు. బోట్లో కూర్చోపెట్టి లోపలికి వెళ్ళాక బోట్లో కూర్చోపెట్టాక ఆ బోట్లో నుంచి అయితే చాలా ఒక దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్స్ అయితే దూరంగా తీసుకెళ్ళి ఒక హైలాండ్లో అయితే వదిలేశారు. ఇది చూడండి పెద్ద బోట్ ఎంత బాగుందో. ఈ బోట్లో అయితే అబ్బో అందరు కుక్క పిల్లల్ని తీసుకొని జంతువుల్ని, సైకిల్స్, కార్లు అన్నీ కూడా ఈ బోట్లో అయితే ఇలా పెట్టుకొని అందరం అయితే బయలుదేరామన్నమాట. ఈ ఐలాండ్ గురించి చెప్పాలంటే పెద్ద ఐలాండ్ అండి ఇది. ఇది సౌందర్యంగా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఈ ప్లేస్ పర్వత ప్రదేశం అంటారు కదా, అలాంటిదన్నమాట. చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ సైకిలింగ్లు చేస్తారు చాలా. ఇంకోటి ఈ కొండలు గుట్టలు ఇట్లా నడిచే వాళ్ళకి, ఎక్కే వాళ్ళకి, సైకిలింగ్ చేసేవారికి ఈ ప్రదేశం అయితే చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇది క్రిస్టల్ క్రిట్ అనే నది అండి. ఇది ఈ క్రిస్టల్ క్రిట్ అనే నది. ఇది దీని పొడవు అయితే 16 కిలోమీటర్లు ఉంటుందండి. అంత పెద్దదన్నమాట ఇది. ఇది ఇంతకీ లేక్ అంటే మనకి నది అంటాం కదండి, కానీ ఇది చాలా పెద్ద నది అండి. ఇది ఒకటి, ఇది మొత్తం 10,000 ఎకరాల్లో ఉంది. ఇది బోట్ ద్వారానే దీన్ని మనం వెళ్ళగలుగుతాం అనమాట. మామూలుగా నడుచుకుంటూ వెళ్ళలేము. అయితే ఇక్కడ మాత్రం ప్రైవేట్ విమానాలు కూడా వెళ్తూ ఉంటాయండి. అందుబాటులో కూడా ఉంటాయన్నమాట. ప్రైవేట్ విమానాలు మనం వెళ్ళాలనుకుంటే చేయాలనుకుంటే అందుబాటులో కూడా ఉంటాయన్నమాట. దీంట్లో చూడవలసిన ప్రదేశాలు 1812లో అమెరికా బ్రిటన్కు మధ్య యుద్ధానికి గుర్తుగా స్మారకంగా ఉంటుందండి. ఇక్కడ స్మారకం అంటారు కదా, గుర్తు అంటారు కదా, అది ఉంటుందన్నమాట. ఇది 352 అడుగులు ఉంటుందండి.
పైకి ఎక్కి చూస్తే లేక్ ఏరియాలో ఉన్న దీవులన్నీ కనిపిస్తాయి మనకి. చాలా మంచిగా కనిపిస్తుంది అన్నమాట. క్రిస్టల్ క్రీడ్ దీంట్లో ఉండే అనమాట. క్రిస్టల్ క్రీడ్ అని, ఫుడ్ కోర్ట్స్ అని, షాపింగ్స్, మ్యూజికల్ హాళ్ళు కూడా చాలా బాగుంటాయండి. చూడవచ్చు అనమాట మనం. బటర్ఫ్లై హౌస్ మాత్రం పిల్లలకి చాలా నచ్చుతుంది అనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ పండుగలు కూడా జరుగుతాయండి. ఇక్కడ పండుగలు కూడా జరుగుతాయంట. ముసలి కాపర్లు ఉంటారు కదండి, కాపర్లు, ముసలిని కాపాడే కాపర్లు ఉంటారు, వాళ్ళ వేడుకట, ఫుడ్ పీరుల పండగంట, ఇలాంటివన్నీ ఫెస్టివల్స్ చేస్తూ ఉంటారన్నమాట. గ్రామానికి సంబంధించిన వారిని గౌరవించే వేడుక, రూమ్స్ కూడా అందుబాటులో కూడా ఉంటాయన్నమాట మనకి ఇక్కడ. ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళందరినీ ఒక గౌరవపూర్వకంగా ఒక పండుగలాగా చేస్తూ ఉంటారనమాట. మనం ఎప్పుడైనా సరేనండి మే, సెప్టెంబర్ నెలలో ఇక్కడ ప్రదేశం చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇలా ఈ బోట్లో అయితే ఇలా చూసారు కదండి, అగో బోటు ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇలా ఓపెన్ చేశాక ఈ బోట్లో అయితే మనకి కార్లు, సైకిల్స్, కుక్క పిల్లలు, జంతువులు, మనుషులు, అసలు ఎన్ని అంత పెద్ద బోట్ అండి. మూడంతస్తులు అయితే ఉంది ఇది. ఈ మూడంతస్తులు అయితే ఇక మా తమ్ముడు భార్య అయితే అబ్బో ఇంకా చిన్న పిల్లలాగే కేరింతలు అయితే కొట్టేసింది. పైన కింద మొత్తం చూసి ఆ అమ్మాయి ఆనందం ఆనందం కాదండి, మా మరదల ఆనందం చాలా. ఏంటి లక్ష్మి, ఏంటి అంత చిన్నపిల్లగా కేరింతలు కొడుతున్నావంటే ఆ అమ్మాయి ఆనందం అయితే అంత చక్కగా చాలా ఫుల్ ఎంజాయ్ చేసామండి అందరూ. ఇగో ఇలా దీవిలోకి అయితే ఇంకా ఇక్కడ ఆగిపోయింది పెద్ద బోట్. ఇంకా ఇక్కడ నుంచి అయితే అన్ని కార్లు అయితే బయటకు వస్తున్నాయి, దివిలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇలా అన్ని వెళ్ళాక అయితే రాత్రి మళ్ళీ 9కి అయితే లాస్ట్ బోట్ వచ్చేసి రాత్రి 9కి అనమాట. 9 వరకే మనం అన్నీ చూసుకొని వచ్చేయాలి ఇలా అనమాట. ఇక మాకైతే ఇప్పుడైతే 12:30 అయితే అయింది. ఇంటి నుంచి మేము 8కి అయితే బయలుదేరాం. ఇంకా మధ్యలో కొంచెం హోటల్లో ఫుడ్ అది తీసుకొని ఇంకా మేము ఈ దివికి ఇలా బయలుదేరి ఈ దివిలో నుంచి ఈ బోట్లో నుంచి దిగేటప్పుడు మాత్రం కరెక్ట్గా మాకైతే 12:30 అయితే అయింది. 12:30కి ఇలాగా అందరు వెళ్ళాక ఇంకా ఈ కార్లు ఫస్ట్ కార్లు వెళ్ళాయి అనమాట. బోట్లో నుంచి బయటకైతే కార్లు తీశారు. ఆ లైన్ వారీగా అనమాట, ఎవరు తోసుకోకుండా మీద పడిపోకుండా ఎగరకుండా అలా వీళ్ళైతే ఫస్ట్ లైన్ కార్లు వెళ్ళాక తర్వాత సైకిల్స్, తర్వాత ఇంకా మనుషులందరం కూడా ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. అంతా లైన్ వారుగానే జరిగిందనమాట. కానీ ఒక చాలా సరదాగా అనిపించిందండి. ఆ బోట్ ఎక్కటమే చాలా సరదాగా అనిపించింది. ఇంకా బోట్ ఎక్కిన తర్వాత ఆ దివిలో ఆ హైలాండ్‌లో దిగాకైతే ఇంకా చెప్పనవసరం లేదండి. ఒక చిన్న పిల్లలమైపోయి హ్యాపీగా అందరం కేరింతలు కొట్టాం. ఇది షాపింగ్ అండి. ఇక్కడైతే మేము మొత్తం 10 మెంబర్స్ అయితే బయలుదేరాము. మా ఇద్దరు అబ్బాయిలు, మా మరదలు, మా తమ్ముడికి మా తమ్ముడు ఇద్దరు కొడుకులు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరం అయితే బయలుదేరాం. దాంట్లో కొంతమంది అయితే టీ షర్ట్స్ అవి కొన్నారు. ఇగో ఈ కుక్క పిల్ల చూసారండి, కళ్ళద్దాలు కొనుక్కుందామంటే ఆవిడ చూడండి, ఆవిడ లోపల ఉంటే ఇటు నుంచి ఎవరు కళ్ళద్దాలు తీయకుండా అది చక్కగా ఎంత చక్కగా కూర్చుని చూడండి. దాని వస్తువు ముట్టుకుంటే మాత్రం ఊరుకోవట్లేదండి. ఇంకా మా మరదలు అయితే అంత దూరాన పోయింది, అల్లంత దూరాన అయితే ఆ కుక్క పిల్లని చూసి నిలబడిపోయింది. లేదు రా ఇంకా స్పెట్స్ తీసుకుందామని అంటే వచ్చింది. ఇక్కడైతే మేము 3 జతల స్పెట్స్ అయితే కొన్నామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఈ వెహికల్స్ అయితే ఇదిగోండి, ఇలా ఈ ఆటో వెహికల్స్ అయితే తీసుకున్నామన్నమాట. ఇంకా మా వారైతే ఒక వెహికల్ అయితే మా వారు డ్రైవింగ్ చేస్తుంటే మా పిల్లలు నేను చక్కగా సరదాగా కూర్చున్నాను. మధ్యలో నేను కూడా డ్రైవింగ్ చేశాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇలాగ దివి మొత్తం కూడా అది 10 ఎకరాలు కదండి, మామూలుగా నడవలేం కదండి మనం. 10,000 ఎకరాలు మనం మామూలుగా నడవలేము. ఈ వెహికల్ తీసుకొని సరదాగా మొత్తం హైలాండ్ మొత్తం కూడా ఇలాగ చక్కగా తిరిగేసాము. కానీ చాలా బాగుందండి ఈ బోట్స్ కానీ ఇవి ప్రైవేట్ బోట్స్ అండి. ప్రైవేట్ బోట్స్ అయితే చాలా ఉంటాయట. మనం కూడా అప్పటికప్పుడే రెంట్కి తీసుకోవచ్చు. కొంతమంది కొని కూడా అక్కడ పెడుతూ ఉంటారంట. వాళ్ళు ఇలాగ వచ్చి వీక్లీ వీక్లీ వచ్చేసి అయితే పోతూ ఉంటారనమాట. ఇక అక్కడైతే ఇంకా చెప్పనవసరం లేదండి. అబ్బబ్బబ్బబ్బా! ఇక అమెరికా కల్చర్ అంటే తెలిసిందే కదండి. ఇక మనుషులు వాళ్ళు ఇదిగో చూడండి. ఈ వెహికల్స్ అయితే చాలా అందుబాటులో చాలా చక్కగా అనిపించింది. అబ్బో అమెరికా కల్చర్ అయితే అంతా బాగానే ఉంటుంది, కానీ అమెరికా కల్చర్ చూస్తే ఎందుకో కానీ ఇక ఏమోనండి, ఎవరిష్టం వాళ్ళది కదా. ఇలాగైతే ఇదిగోండి ఇలా మొత్తం హైలాండ్ అయితే మొత్తం తిరిగామన్నమాట మేము. చాలా మంచిగా అనిపించిందండి, చాలా సరదాగా అనిపించింది అనమాట. ఇక అంతా అన్నీ తిరిగేసి అక్కడ హోటల్లో టిఫిన్ చేసేసి, అంటే I mean tiffin అంటే ఏంటండి, లంచ్. లంచ్ అంటే ఏంటి, ఆ బర్గర్లు ఆ పిజ్జాలు అవన్నీ అందరం కలిసి తినేసేసాము. ఇక అంత అయిపోయాక ఇగోండి ఇక్కడ ఈ లాస్ట్కి ఈ వాటర్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడికైతే వచ్చామంట. ఫొటోస్ వీడియోస్ చాలా చూడండి, ఇంత లోపల కూడా. ఈ